చిత్తూరు జిల్లా కుప్పం. ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేసిన ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం. కుప్పం మున్సిపాలిటీలో ఒకరోజు ముందుగానే అనగా శనివారమే లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం పింఛన్ లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒకరోజు ముందుగానే పింఛన్ లబ్ధిదారులకు ఉదయం 6 గంటల నుండి వారి ఇంటి వద్దకే వెళ్లి పంచడం జరిగిందని తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు 1వ తారీఖు ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే శనివారం నాడు పింఛన్ లబ్ధిదారులకు పంచిపెట్టడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ సత్యేంద్ర శేఖర్ మరియు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు గోపీనాథ్, అన్సర్ భాషా, జయమ్మ, ముఖేష్, మగి తదితరులు పాల్గొన్నారు.
किधर से आता है पैसा मालूम है? अच्छा।
கேன்சல் மாதிரி இந்த ஒரு சமயம் இருக்குதா இல்லை கேன்சல் இருக்குதா தெரியல. எனக்கு தெரியும். அது அப்புறம் கேன்சல் வாலண்டியர் கொஞ்சம் வாங்கி போகணும்.
వచ్చారా ఈ సందుకు?
ఇంకా బయట.
அது ப்ராப்ளம் இருக்குது. அதுக்கு வந்து நீங்கள் ஸ்பெசிஃபிக்காக ஒரு ஒரு கேஸ் என்ன பண்ணணும் அது.
12 మంది.
சிட்டிசன் கார்டு கூட இருக்குதுன்னா.
निकलते हैं ना। ये सर को तो चाहता है क्या लगाना में दिन में ऐसे लगाने के वॉकिंग करता ना। ఉన్నారా? ఉన్నా ఉన్నా. ఇదేనా?
வந்து அந்த அம்மா இங்கே.
మీదే అన్నీ ఉండేది, ఏమి లేదని వాళ్ళ అంతా ఉండేది. అది ఏం లేదనే వాళ్ళ దగ్గర అంతా ఉంటుంది. అది ఉంది అని వాళ్ళ దగ్గర ఏమి ఉండేది. சாப்பாடு போடுறியா எங்க அம்மா நீ? இல்லையா? இப்ப என்ன பண்ணிக்கிறப்போ? இப்ப என்ன சாப்பாடு? யாரும்மா காசு கொடுக்கறது?
எவ்வளோ? இதனால உங்களுக்கு ஏதாவது நல்லதாகுதா? என்ன பண்ற இந்த காசு?
बोल बच्चे ही पकाते ही खाते ही बोल के मुश्किल को मुश्किल है।
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం మున్సిపాలిటీ పరిధిలో కొత్తపేటలో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జి, యూనిట్ ఇన్ఛార్జి, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జి చేసినటువంటి వరదరాజులు కానీ, ఇక్కడ మా సీనియర్ లీడర్ జయం గారు, మరియు ఇక్కడ మన అన్సర్ భాష అందరూ కూడా, గోపీనాథ్ స్టేట్ సెక్రటరీ, చాలామంది మా మిత్రులందరూ కూడా అన్ని గ్రామాల్లో కూడా మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఈరోజు ఉదయం 6 గంటలకే బ్రహ్మాండంగా ప్రారంభమైంది. యాక్చువల్గా రేపు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ రేపు ఆదివారం కాబట్టి ఒక్కరోజు ముందే ప్రభుత్వం ఎన్ని కష్టాలున్నా, ఖజానాలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అన్నిటిని కూడా పక్కన పెట్టి ఈరోజు పేదవాళ్ల కోసం తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా మనం చెప్పామో ఆ విధంగా 4,000 రూపాయలు విడో పెన్షన్ కానీ, ఓల్డేజ్ పెన్షన్ కానీ, అదేవిధంగా వికలాంగులకు సంబంధించి మన అంజాద్ కూడా ఈరోజు 6,000 రూపాయలు ఈ పెన్షన్ కూడా ఇవ్వడం, అదేవిధంగా 10,000 15,000 రూపాయలు బెడ్ రిడన్గా ఉన్న వాళ్ళు కూడా ఇవ్వడం అనేది తూచా తప్పకుండా ప్రతి ఒక్క గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కడికక్కడ నాయకుల యొక్క సహకారంతో ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు కష్టపడి అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ కూడా దీని ప్రాణం తీసుకొని వచ్చి చెప్పినటువంటి మాట ప్రకారం పేదవాళ్లకు అందాల్సినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా మా కుప్పం మున్సిపాలిటీ సంబంధించి ఎన్నో రోజుల నుంచి కూడా వాళ్ళు ఊరికే కేవలంగా మున్సిపాలిటీ అని చెప్పి పేరు పెట్టినారు తప్ప ఎటువంటి అభివృద్ధి కానీ చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు సింగపూర్ నుంచి కూడా ఒక కన్సల్టెంట్ కంపెనీని తీసుకొని వచ్చి అత్యాధునికంగా ఇక్కడ ప్రణాళికలు తయారు చేసి సుమారు 1200 కోట్లతో మున్సిపాలిటీ పరిధిలో మొత్తం అన్ని ప్రాంతాలు ఇక్కడ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, ఎలక్ట్రిక్ సిస్టమ్ కానీ, అదేవిధంగా కూడా మిగిలినటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, శ్మశానానికి సంబంధించినటువంటి క్రిమటోరియం కానీ, ఇక్కడ పార్కులు కానీ అన్నీ బ్రహ్మాండంగా డెవలప్ చేయడానికి బ్రహ్మాండంగా చేశారు. అదేవిధంగా రోడ్స్ యొక్క విస్తరణ ఇవన్నీ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా గతంలో వాళ్ళు అనేక అవకతవకలు చేసి ఇండ్లు పట్టాలు ఇచ్చి గందరగోళం సృష్టించి అది మళ్ళీ కూడా క్యాన్సిల్ చేసి అయోమయమైన పరిస్థితిలో పెడితే ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్క లబ్ధిదారు దగ్గరికి పోయి వివరాలు సేకరించి వాళ్ళందరికీ కూడా హౌసింగ్ ప్రోగ్రామ్ కూడా పెట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ పెన్షన్లు అనేది ప్రతి ఒక్క పేదవారికి ఈరోజు ఆధారంగా ఉంది. ఇప్పుడే చూసాం, ఇక్కడ చాలామంది పేద ముస్లిం మహిళలకు ఈరోజు పెన్షన్ ఇచ్చాం. వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా దయనీయంగా ఉంది. ఈ పెన్షన్తోనే వాళ్ళ యొక్క జీవనం సాగే విధంగా ఉంది. కాబట్టి ఇది చాలా మంచి కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మా కూటమి ప్రభుత్వం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వం, మా ఎమ్మెల్యే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద వీళ్ళందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి, వీళ్ళందరి దీవెనలతో అద్భుతంగా ఆయన ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన మా నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.